మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావం కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ప్రభు ఈ రోజు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము ఏడో వచనములో రెండో లైన్లో నుంచి మనం చూద్దాము. యెహోవా తన మొరను విని తన మన బాధను ప్రయాసమును మనకు కలిగిన హింసను చూ చూచెను. యెహోవా మన మొర విని అంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజల యొక్క మొరను విని వారి యొక్క బాధను ప్రయాసను వారికి కలిగినటువంటి హింసను చూచి ఉన్నాడంట. అంటే మనం కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు మనము ఆ లోకంలో ఉన్నటువంటి అనేక మంది దగ్గరికి వెళ్ళి చెప్పుకోవడం వల్ల ఏమి ఉపయోగం ఉండదండి. మన దేవునికి మనము విన్నవించినప్పుడు, మన దేవునికి మనము మనవి చేసినప్పుడు మన దేవుడు మన మొర వింటున్నాడు. వింటున్నటువంటి మన దేవుడు ఊరికే ఉండే దేవుడు కాదండి. నువ్వు ఏ ప్రయాస అయితే పడుతున్నావో, ఏ బాధ అయితే మరి నువ్వు అనుభవిస్తున్నావో, ఏ యొక్క హింస అయితే నువ్వు అనుభవిస్తున్నావో అది ఆయన చూచుచున్న దేవుడు. ఆయన చూచుచున్న దేవుడని హాగరు పేరు పెట్టిందండి. ఈరోజు మరి ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలకి వాగ్దానమేనా, మనకి లేదా అంటే ఈ రోజు క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి మనకి ఈ రోజు దేవుడిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ మొర దేవుడు విని నీకు ఈ రోజు చేస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే నీ బాధను, నీ ప్రయాసను, నీకు కలిగిన హింసను దేవుడు చూచి ఉన్నాడు. దేవుడు చూచి ఉన్నాడు. ఆయన చూసి ఇజ్రాయేల్ ప్రజల్ని దాటిపోలేదండి. ఐగుప్తు నుంచి విడిపించాడు. కనాను పాలు తేనెలు ప్రవహించే దేశానికి చేర్చాడు. సమృద్ధినిచ్చాడు. అన్ని విధాల వారిని బలపరిచి ఉన్నాడు. ఈ రోజు కూడా నువ్వు ఏ యొక్క లోటులో ఉన్నావో, ఏ కుదువులో ఉన్నావో, ఏ హింసలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో అవన్నీ కూడా ఆయన తీసివేసి నీకు సమృద్ధిని ఇవ్వటానికి నీ బాధను, నీ ప్రయాసను, నీ హింసను ఆయన చూచి ఉన్నానని వాగ్దానం చేస్తూ ఉండగా, అప్పుల భారంతో నలిగిపోతున్నావా? కుటుంబ సమస్యలతో నలిగిపోతున్నావా? వ్యక్తిగత అనారోగ్య సమస్యలను బట్టి నలిగిపోతున్నావా? లేక మానసికమైన ఒత్తిడితో నలిగిపోతున్నావా? కుటుంబ సమస్యలు మరి ఇవి ఈ ఏ రోజుకి ఈ బాధలు తీరతాయని దిగులు చెందుతున్నావా? అయితే దేవుడు మనకిస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నీ బాధను, నీ ప్రయాసను, నీకు కలిగిన హింసను నేను చూచి ఉన్నాను. నీ దేవుడు చూచి ఉన్నాడు. బిడ్డలను బట్టి తల్లిదండ్రులు ఎంతో బాధను అనుభవిస్తూ ఉంటారండి. వారు ఇంకా సెటిల్ కాలేదని, ఇంకా వారి జీవితాల్లో మార్పు రాలేదని, ఆధ్యాత్మిక మార్పు రాలేదని ఎన్నో రకాలైనటువంటి వేదనలు అనుభవించే కుటుంబాలు ఉన్నాయి. కనుక ఈరోజు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ వాగ్దానము తండ్రి ప్రజల జీవితాల్లో మీరు నెరవేర్చబోతున్నందుకు మీకు వందనాలు తండ్రి.
ఎక్కడైతే ఎక్కడెక్కడైతే తండ్రి ఈ వీడియో మరి చూస్తూ ఉన్నారు ప్రభా, అటు బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. భారతదేశాన్ని దీవించండి అయ్యా, తెలుగు రాష్ట్రాల్ని దీవించండి తండ్రి. విడిపోయిన కుటుంబాల్ని కట్టమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఏ బిడ్డల బాధను బట్టి తల్లిదండ్రులు నలిగిపోతున్నారు, ఆ తల్లిదండ్రులకు మీరు ఆ వేదన నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా మరి ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ ప్రభా, ఈ ఆర్థిక లేమి నుంచి ప్రజలను విడిపించమని, ఆయా రకాలైనటువంటి వ్యాధులు ప్రభా, sugar, B P, thyroid, H I V, cancer, liver problems, heart problems, ఎన్నో రకాలైన హింసలు అనుభవిస్తున్నటువంటి బిడ్డలు ప్రభా, అటు బిడ్డలకు మీరు విడుదల ఇస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ కనపరుస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.